విశాఖకు చెందిన కొందరు కుర్రాళ్లు సరదాగా బీచ్కు వెళ్లాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా ఇన్నోవాలో సాగర్ నగర్ బీచ్కు వెళ్లారు. అక్కడ స్నేహితులంతా కలిసి అర్ధరాత్రి వరకు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇంటికి బయలుదేరేందుకు సిద్ధమై కారు దగ్గరకు చేరుకున్నారు. అయితే కారు స్టార్ట్ చేయగానే ఏవో వింత శబ్దాలు వెనక టైర్ కింద నుంచి వినిపించాయి. దీంతో కుక్కగాని పిల్లిగాని దూరి ఉంటుందని అనుకున్నారు. టార్చ్ లైట్ వేసి తొంగి చూసి అందరూ షాక్ అయ్యారు. కారు కింద తిష్టగా వేసుకుని కూర్చున్నది ఎవరో తెలుసా? భారీ కొండ చిలువ. దీంతో ఉలిక్కిపడిన ఆ కుర్రాళ్లు కొండ చిలువను తీసే సాహసం చేయలేకపోయారు. ఏం చేయాలో తెలియక సహాయం కోసం సమీపంలోని జూ వరకు కారును ఎలాగోలా తీసుకెళ్లారు. అర్ధరాత్రి కావడంతో ఫారెస్ట్ అధికారులు గాని జూ సిబ్బంది గాని లేకపోవడంతో ఎటూ పాలుపోలేక అవస్థలు పడ్డారు. ఈలోపు అటుగా వెళ్తున్న పాట్రోలింగ్ సిబ్బంది ఈ హడావిడి గమనించారు. సిఐ, ఎస్ఐలు యువకుల వద్దకు చేరుకుని విషయం తెలుసుకున్నారు. స్నేక్ క్యాచర్ కిరణ్కు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన కిరణ్ కుమార్ చాకచక్యంగా కారు కింది భాగంలో వెనక టైర్లపైన తిష్ట వేసి కూర్చున్న 8 అడుగుల కొండ చిలువను బయటకు తీశారు. దాన్ని డ్రమ్ములో బంధించి అక్కడి నుంచి తరలించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
డాడీ అది బాబు
ఒకటి పట్టుకోరా ఒకసారి.
దాని షీట్ చూసారా? యాంటీ రిప్రజెంటేషన్ డీప్ ఉంటుంది. పైన కింద చూసారా? యాంటీ రిప్రజెంటేషన్ ఉంటుంది. పక్కన చేయలేకేస్తుంది.
మ్మ్.
మీరు గ్లౌజ్ పట్టున్నారు కదా, ఇలా పక్క వెళ్ళిపోతాయి. సిఏ గారు బ్యాక్ దిక్కులోనే డబ్బా ఉంటుంది.
ఏం కాదు, మీకు ఎలాంటి అవకాశం కూడా రాదు. అదే అంటున్నా, వెళ్ళండి అమ్మా.
రేపు రేంజ్ కప్పేస్తాను. ఖాళీ అన్న
సూపర్.
డాడీ క్యాప్ ఉంటే చూద్దాం. క్యాప్.
వేణు.